పోచారం శ్రీనివాస్ రెడ్డిపై ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వర్గీయులు చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించిన పోచారం వర్గీయులు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో టీఆర్ఎస్ నుండి గెలుపొందిన రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో రావడంతో మింగుడుపడని ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు యలమంచిలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తరచూ ఆరోపణలు చేయడాన్ని పోచవరం వర్గీయులు, ఏనుగు వర్గీయులు ఒకరినొకరు తీవ్రంగా ఖండించుకుంటున్నారు. మంగళవారం రోజున మోస్రా మండల కేంద్రంలో నియోజకవర్గానికి వచ్చిన ఆరు కోట్ ఆరు కోట్ల రూపాయలను పోచారం శ్రీనివాసరెడ్డి అడ్డు చెప్పి నిలిపివేశారని ఆరోపించడంతో జీర్ణించలేని పోచారం శ్రీనివాసరెడ్డి వర్గీయులు బుధవారం రోజున వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో నిధులు ఆపడం జరిగింది అని, వాటిని పోచారం శ్రీనివాసరెడ్డి పేరు భజనామం చేయడం సరి అయిందని కాదని దుయ్యబడుతూ పోచారం శ్రీనివాసరెడ్డి వర్గీయులు స్థానిక కాంగ్రెస్ నాయకులు యలమంచిలి శ్రీనివాసరావుపై ఆరోపణలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ మండల మీటింగు గౌరవ పోచారం గారు పెట్టుకున్నారు. పోచారం గారు అంటేనే రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, చట్టాలను గౌరవించే వ్యక్తి. ఆ ఉద్దేశంతో మోసరా మీటింగు క్యాన్సిల్ చేసుకుందే తప్ప రద్దు రద్దు చేయాలా, మిమ్మల్ని చూసి పారిపోలా. మేము వచ్చాం, నువ్వేమో దొబ్బేస్తావు ఏటో. అమాయకులు కార్యకర్తలు కార్యకర్తలు ఒక కుటుంబంలో వాళ్ళందరూ కొట్టుకొని సావాలన్నా నీ ఉద్దేశం? అంటే నీ ఉద్దేశం ప్రజలందరూ గమనిస్తున్నారు. కానీ కొంతమంది మేధావులు కూడా ఉన్నారు. మరి వాళ్ళకి ఏం మత్తు మందు పెట్టావో ఏమో, మరి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఈయన వ్యవహార శైలి ఏందో వర్ణి వస్తే ఎవరినన్నా చెప్తారు, అడిగితే చెప్తారు ఆయన వ్యవహార శైలి. రవీందర్ రెడ్డిని బురుడికి పట్టించాడు. నువ్వు టీఆర్ఎస్లో టచ్లో ఉన్నావు, బీజేపీలో టచ్లో ఉన్నావు, నిజం కాదా? ఇక్కడ స్థానం లేదని తెలిసి నువ్వు వేదిక తయారు చేసుకుంటున్నావు సీను, నీ నిజం కాదా? నీ పక్కన ఉన్న అనుచరులు కూడా వేదిక తయారు చేసుకుంటున్నారు, ఇది నిజం కాదా అని నేను సవాలు విసురుతున్నా నీకు. నిజమా నువ్వు నిరూపించాల్సిన అవసరం ఉంది. భగవంతుడి మీద నీకు నమ్మకం లేదు, నువ్వు ఎప్పుడు ఊదుబత్తి ముట్టేలా నీ జిందగీలో. నువ్వు గుడికి వెళ్తావు, బొట్టు పెట్టుకుంటావు మంది మందిని నమ్మించడానికి. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందయ్యా నువ్వు? అమ్మ ఏం మనిషివి, ఏం కథ? కనీసం అరవై ఐదేళ్ళు వచ్చింది నీ బతుక్కి, ఇప్పుడన్నా మారయ్యా, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడన్నా ప్రశాంతంగా జీవించు, మంచిగా ఏదన్నా సేవ చేయి నలుగురికి. ఈ దిక్కుమాల రాజకీయాలు ఏం చేస్తున్నావు రాబాయ్ నువ్వు? ఇది మంచిది కాదు, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మాని అందరితో కలిసి రండి, కలిసి పనిచేద్దాం. మన కాన్సెప్ట్ ఏంది? మన ప్రజలు బాగుండాలి, జీవితం భగవంతుడు జీవితం ఇచ్చాడు మనందరినీ, మన ప్రజలందరినీ బాగు చేస్తే నాలుగు కాలాలు పేరు ఉంటుంది అయ్యా. శ్రీనివాసరెడ్డి గారు దానికి ముందలు ఉంటారు, వారు వెనక కలిసి నడుద్దాం, మిమ్మల్ని గౌరవిస్తారు, రండి. అది చేతగాక నేను తోపు తొండమని చెప్పి తిరుగుతావు, ఇది మంచిది కాదని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. రేపొద్దున ఏదానంటే నా మీద ఎవరితోట లట్టుపొట్టు గారితో విమర్శనం చేస్తావు, పాన్కోక అంటాడు. అరే భయ్, నేను పాన్కోకానేరా బాబు, డెబ్బై ఎనిమిదిలో పాన్కోకా పెట్టా. నా పాన్కోకాలో రోజు రెండు వందలు మూడు వందలు లాభం వస్తే నీ ఇంటికి నీ నాలుగు కొన్ని రోజులు గ్రాసం కూడా పంపించా. ఇంకా నువ్వు మర్చిపోయినావేమో, నేను మర్చిపోలా. నీ స్థాయి అక్కడి నుండే ఉంది, గౌరవంగానే బతక, ఒకరిని ముంచి బతకలా.
ఇది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం తీవ్రంగా. ఇంతకంటే పరుషంగానే మాట్లాడాల్సి వస్తుంది. ఇక ముందు ఇంకేదైనా జరిగినా కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది రాజకీయంగా. మా వ్యవహారం మేము శాంతి కాముకులు. మా సీనన్న ఎప్పుడు గొడవలు చెప్పాల, కలుపుకొని పోదామనే శాంతి కాముకుడు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటేనే అజాత శత్రువు. ఈ మాటకి నీకు అర్థం కూడా తెలవకపోవచ్చు, డిక్షనరీ ఎత్తుక్కో. అజాత శత్రువు, శత్రువు వచ్చినా ఆయనకి మేలు చేసే మనిషి పోచారం సీనన్న. ఇది గుర్తెరిగి నీకు తెలుసు, గుర్తెరిగి మధు మసులుకోవాలయ్యా. తొంభై నాలుగు నుండి కొట్లాడుతున్నావు, నువ్వేం సాధించావురా బాబు? పది సంవత్సరాలు దెంకిపోయావు, అందరిని విడిచిపెట్టి నేను నమ్ముకున్నాను, రేపు దెంకిపోతావు. ఇది నీ క్యారెక్టరు. దయచేసి ఇటువంటి అసత్యాలు చిన్న చిన్న కార్యకర్తల్ని నువ్వు రెచ్చగొట్టి వాళ్ళని జీవితాలు ఖరాబు చేయొద్దని నీకు మనస్ఫూర్తిగా తెలుపు వేడుకుంటూ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, ఇటువంటి మాటలు మాట్లాడొద్దని. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ అన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం, బాలరాజు అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడదు. కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేదు, మనం ఒక ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి కార్యకర్తలం కాబట్టి ప్రభుత్వ అనుమతితోనే మండల సమావేశం నిర్మిద్దామనే ఉద్దేశంతో ఉంటే దానికి అనుమతి దొరకక అది వాయిదా పడ్డ మాట నిజం. కానీ మీరు ఒక ఫండ్స్ గురించి చెప్తున్నారు, జనవరిలో విడుదలైన నిధులు
జూన్
జూన్ వరకు వాడుకోలేకపోవడం అది కార్యకర్తలకు మీరు అయోమయంలో నెట్టేసిన పాపం కొందరు పనులు చేసుకున్న మాట వాస్తవం. అది వాళ్లకు కూడా బిల్లులు ఇప్పించే బాధ్యత సీనియర్ కాంగ్రెస్, నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా నేను మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి ఎవరికి కూడా రూపాయి కూడా కార్యకర్త వాస్తవంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. వారికి కూడా ఎటువంటి రూపాయి నష్టపోకుండా ఉండడానికి ఆ బిల్లు ఇవ్వడానికి ఎమ్మెల్యే గారి ద్వారా శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మేము తీసుకుపోయి వట్టి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాయి నష్టపోకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ లో ఎంతమంది కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు ఉన్నారో మాకు మంచి అవగాహన ఉంది. ఎంతమంది అటు ఇటు కాకుండా ఇస్తున్నారో అయినా వాళ్ళని కలుపుకుని పోదామనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్తలకు సమావేశం రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా గతాన్ని వదిలేసి ఎటువంటి మీరు గొడవలకు తావు లేకుండా కలుపుకొని పోదాం ఉద్దేశంతో ప్రతిదీ కూడా చెప్తున్నాం. భయపడడం అనేది జరగని పని, మీరు ఎలాంటి దుష్ప్రచారం మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.